నెల్లూరుసిటిలో మంత్రి నారాయణ, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సుడిగాలి పర్యటన, అభివృద్ధి పనుల పరిశీలన. పదహారు డివిజన్లో ఇరవై ఐదు లక్షలతో ఎండ్ టు ఎండ్ రోడ్లు పరిశీలన. పదిహేనవ డివిజన్లో కాలువ పూడికతీత పనులు పరిశీలన. ఏడాది సుపరిపాలన సందర్భంగా ఇంటింటికి వెళ్లి కరపత్రాల పంపిణీ. ఆర్ఎస్ఆర్లు నిర్వహించిన మెగా పేరెంట్ టీచర్స్ మీటింగ్లో పాల్గొన్న మంత్రి, ఎంపీ. నెల్లూరు నగరంలో పలు ప్రాంతాల్లో రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణతో పాటు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి పలు ప్రాంతాల్లో సుడిగాలి పర్యటన చేశారు. ముందుగా నగరంలోని పదహారవ డివిజన్ జగదీష్ నగర్లో ఇరవై ఐదు లక్షలతో ఎండ్ టు ఎండ్ రోడ్డును పరిశీలించారు. అనంతరం పదిహేనవ డివిజన్లో బాలాజీ నగర్లో కాలువ పూడికతీత పనులను స్వయంగా పరిశీలించారు. అదేవిధంగా ఏడాది సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంకు సంబంధించిన కరపత్రాలను ఎంపీ వేమిరెడ్డితో పాటు మంత్రి నారాయణ ఇంటింటికి వెళ్లి కరపత్రాలను అందజేసి ప్రభుత్వం అమలు చేసిన సంక్షేమ పథకాల గురించి వివరించారు. అనంతరం ఎనిమిదవ డివిజన్లో ఆర్ఎస్ఆర్లు నిర్వహిస్తున్న మెగా పేరెంట్ టీచర్ మీటింగ్లో పాల్గొని ఉత్తమ విద్యార్థులను సన్మానించి అనంతరం మొక్కలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన చిన్నారులు నృత్య ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. తల్లిదండ్రులు విద్యార్థులతో కలిసి మంత్రి మరియు ఎంపీ ప్రతిజ్ఞ చేశారు. అనంతరం రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు.
ఓకే.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం వర్ధిల్లాలి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి. వేమిరెడ్డి.
ఉండు భాయ్, ఉండు భాయ్. వెళ్ళి
చెత్త చూస్తే తెలుసా?
అటు అటు పిచ్చి పిచ్చి sir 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 Please please sit. కూర్చోండి. మహానుభావులందరూ కూడా స్వాగతం, స్వాగతం, సుస్వాగతం. ఈ కార్యక్రమానికి మన రాష్ట్ర మున్సిపల్ శాఖ మంత్రులు గారైనటువంటి శ్రీ పొంగూరు నారాయణ నారాయణ సార్ గారు ఏ విధంగా పాఠశాలల అభివృద్ధికి, ఈ నెల్లూరు పట్టణ అభివృద్ధికి టౌన్ మున్సిపల్, అలాగే మామిడాల మధు గారు టౌన్ ప్రెసిడెంట్ సార్ గారు రావాలి, ఎల్సి రమణారెడ్డి గారు, తిరుమల నాయుడు గారు, సుధీర్ గారు క్లస్టర్ ఇన్ఛార్జ్ గారు, ఏడుకొండల గారు, are youth foundation. తదుపరి కార్యక్రమాన్ని అలాగే బాలాజీ గారు వారిని కూడా సాదరంగా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుకుంటున్నాం. అలాగే బాబు గారు, బీసీ బాబు గారిని కూడా పాఠశాల ప్రధానోపాధ్యాయులు గారిని కోరుకుంటున్నాం.
మేడం మేడం డిప్యూటీ మేయర్ గారికి, గణేష్ మన ముఖ్యమంత్రి మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ గారికి కార్యక్రమం మొదలు పెడదాం.
ఏ వెనకరా మాలేద్రనా వెనకరా.
మీరైనా
సైడ్కి వెళ్ళిపోవచ్చు కదా మేడం. అట్ట
చెప్తా ఉంటే అర్థం కాకుండా పక్కన కన్నా పోయి నిలబడచ్చు కదా.
సార్ ఒకసారి పట్టుకోమని ఎంత.
Sir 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 Narayana sir.
ఆర్ఎస్ఆర్కు స్వాగతం. అన్నింట చివున్న శిఖరాల అధిరోహించి అర్పిస్తాం నీరాజనం, అర్పిస్తాం నీరాజనం.
Sir సైడే సార్, సైడే.
బండి ఆ ముందు పెట్టి లోగోలు పెట్టేస్తామా? ఇది అయిపోగా తీసుకోవడం మేలు కదా.